పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చనిపోవడం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో వేదన అనుభవించడం ఈ సంసార చక్రానికి మూలం మనం చేసుకున్న కర్మలే కదండి.
నమస్కారం అండి, Indira's Kitchen And Living కి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ?
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్టాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. తొలుత జీవులన్నీ భగవంతునిలో లయమైన ఈ సృష్టి కార్యార్థమై భౌతిక జగత్తులోకి ప్రవేశించి శరీర ధర్మాన్ని పాటించడం ప్రారంభించినప్పుడు అవి స్వయం ప్రేరితంగా చేసిన పాప పుణ్య కర్మలను అనుసరించి పునరపి జననం పునరపి మరణం అనే సంసార చట్రంలో మృత్యులోకాన్ని విడవకుండా ఇక్కడే పరితపిస్తూ ఉంటాయి అని కదండి. భగవత్ సృష్టిలో ఉత్కృష్టమైన మానవ జన్మలో లభ్యమైన పంచేంద్రియాల గ్రహణతో కామ క్రోధ మద మాత్సర్యాలు అనే మాయల వలలలో చిక్కకుండా జ్ఞానంతో తరించాలి. అంటే రిస్తే ఫరిస్తేలలో వ్యత్యాసాలను గ్రహించగలిగి ఉండాలి కదండి మనం. మనిషికి పుట్టుకతోనే ముగ్గురు ప్రాణ స్నేహితులు ఉంటారటండి. ఇందులో జీవితాంతం తోడు వచ్చే ప్రాణ స్నేహితులు ఇద్దరు. మొదటి వారు పరివారం, అంటే తల్లి, తండ్రి, భార్య, పిల్లలు అన్నమాట. రెండవ వారు ధనము, సంపద, హోదా, అనువంశికమైనది అయినా స్వయం సంపాదనతో తెచ్చుకున్నదైనా. వీరిరువురు కూడా మన మీద ప్రేమ వాత్సల్యము ఉన్నప్పటికీ ప్రాణం ఉన్నంత వరకే తోడుగా ఉండగలరు. అందుకనే వారిని ప్రాణ స్నేహితులు అన్నారు. మూడవ స్నేహితుడు ఇహంలోనూ మరణానంతరం కూడా మనల్ని వీడని వారు అన్నమాట. అవే గత జన్మలోనూ ఈ జన్మలోనూ చేసుకున్న కర్మలన్నమాట. మొదటి ఇద్దరు రిస్తే అయితే మూడవ వారు Farishte అన్నమాట. మనల్ని వీడకుండా మన రెండు జబ్బలు పట్టుకుని మన కర్మల అనుసారం పునరపి జననం పునరపి మరణంకి కారణభూతులైన దేవదూతలన్నమాట. అందుకనే మన జీవితంలో మనం చేసే ప్రతి కార్యంలోనూ సత్కర్మలు ఉండేలాగా చూసుకోవాలి. అవే మనకి జన్మరాహిత్యం లేకుండా చేసే జన్మాంతర ప్రాణ స్నేహితులండి.
పొగడ్తలకి మాయమాటలకు లొంగిపోకూడదు. మన ద్వారా ప్రతిఫలం ఉన్నంత వరకు how are you అని పలకరిస్తున్న వారు వారి అవసరాలు తీరిన తర్వాత ఒక లెటర్ అటూ ఇటూ చేసి who are you అనేస్తారు. How, who పదాలు ఈజీగా తారుమారైపోతాయి కదండి. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.